అనంతపురం జిల్లాలో రాత్రి కురిసిన భారీ వర్షానికి రూరల్ మండల పరిధిలోని పలు కాలనీలు నీట మునిగాయి. ఎగువ ప్రాంతాల నుంచి వాగు ఉధృతి పెరగటంతో ఒక్కసారిగా ఇళ్లలోకి నీరు చేరింది. కక్కలపల్లి, రాప్తాడు మండలాల్లో కాలనీలను వర్షం ముంచెత్తింది. ప్రజాశక్తి నగర్, సిపిఐ కాలనీ ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. ఇళ్ల నుంచి బయటకు రాలేక కాలనీ ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. ఇళ్లలోని ధాన్యం పూర్తిగా తడిసిపోయాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
అర్ధరాత్రి అప్పటి నుంచి వర్షం పడుతుంది సార్. నిద్రపోయినాక నీళ్ళన్నీ లోపలికి వచ్చేసినాయి సార్. అన్ని లోపల అన్ని నానిపోయినాయి. బియ్యము, బుక్కులు అన్ని నానిపోయి ఇంత ఎత్తు వచ్చినాయి. బీరువాలకి సగం బట్టలు అన్ని నానిపోయినాయి. అన్ని నానిపోయినాయి. ఇంక అందరూ రెస్క్యూ టీం వాళ్ళకి ఫోన్ చేసి వస్తే ఆ సార్ వాళ్ళు వచ్చి కాపాడి మమ్మల్ని బయటకు వేసి బియ్యము అవన్నీ అక్కడే ఉన్నాయి సార్. ఇంక ఇప్పుడు ఏం తినే కూడా ఏం లేవు.
ఎప్పుడు వర్షాలు వచ్చినా ఇలాగే జరుగుతుంది. ప్రతిదీ నానిపోతుంది. ఇంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. పిల్లలు నైట్ అంతా ఇలాగే మొత్తం మేల్కొనే ఉన్నాం. ఫుడ్ లేదు, ఏముండదు. పిల్లల బట్టలన్నీ తడిచిపోయినాయి. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది.
వర్షం వచ్చింది గడ్డకు వచ్చేదానికే నడుములోకి వచ్చినాయి. మమ్మల్ని అందరూ ఎత్తకొచ్చి గడ్డనే వేసిపోయినారు రోడ్డు పైన. బత్యం గిత్తం అన్ని అంటే నానిపోయినాయి సార్. ఏంది లేదు, అంత వస్తున్నారు పోతున్నారు.
కాలువంతా కుచించుకుపోవడం వల్ల, కాలువ క్లియర్ గా లేకపోవడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా సిపిఐ కాలనీలోకి రావడం జరిగింది. ఇక్కడంతా పేదవాళ్ళు ఉంటా ఉన్నారు. ఇక్కడ మొత్తం అంతా కూడా వాళ్ళ వంట సామాగ్రి, బియ్యము, బ్యాళ్ళు అన్ని కూడా మరి ఇవాళ నేలపాలు కావడం జరిగింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా కాలువలన్నీ కూడా ఆక్యుపై చేయడం వల్ల ఇక్కడ పోవాల్సిన నీళ్ళన్నీ కూడా ఇక్కడ వచ్చినాయి. కాబట్టి వెంటనే ఆ యొక్క కాలువను క్లియర్ చేసి మరి దీన్ని కాపాడాల్సినటువంటి దీనికి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
దాదాపు 4 అడుగుల పైన నీళ్లు ఫ్లో అవుతున్నది గమనించి తాళ్ల సహాయంతోనూ, ఫ్లోటింగ్ ఆబ్జెక్ట్స్ తోను, లైఫ్ బాయ్ లైఫ్ జాకెట్స్ తోను మా వాళ్ళు లోపలికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి ఇళ్లలో నుంచి బయటికి రాలేని వాళ్ళు, పిల్లలు, ముసలి వాళ్ళని దాదాపుగా ఒక 15 మందిని చేసి బయటికి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ వాటర్ ఏంటంటే జంగాలపల్లె తర్వాత గంగులకుంట అనే కుంట నుంచి కూడా వాటర్ మొత్తం పైనుంచి ఇలా ఈ కాలనీ మీద పడి ఈ విధంగా ఫ్లో అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కల్వర్ట్స్ అన్ని కూడా చెత్తా చెదారంతో బ్లాక్ చేయడం వల్ల ఇక్కడ వాటర్ లెవెల్ పైకి వెళ్ళిపోవడం వల్ల ఈ కాలువలో ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క బియ్యం బస్తాలు, దినపత్యాలు, తర్వాత ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు అన్ని కూడా తడిసిపోవడం జరిగింది.